తాము చత్తురని ఎరుగుదురు. ఈరోజు ఎరగటం లేదు అనేకులు. ఎరిగిన వారు గొప్పవారు ప్రియులు. ఎందుకనంటే పుట్టింది చచ్చిపోవడానికే. పుట్టింది చచ్చిపోవడానికేనా? పుట్టింది చచ్చిపోవడానికే. మరి ఎందుకు చచ్చిపోవాలి అన్నప్పుడు ప్రియులరా, దేవుడు కోరుకున్నదే యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ కలిగినది అన్నాడు. చావవే, పుట్టింది చచ్చేదానికే. మరి ఏ చావు చచ్చేదానికి అన్నప్పుడు రెండు ప్రశ్నలు మిగిలిపోతాయి. ఒకటి, యెహోవా భక్తుల మరణం. రెండు, దుష్టుని మరణం. రెండు మరణాలు ఉన్నట్టు చెప్తుంది ప్రియులారా. ఏ మరణం? దుష్టుని మరణంతో ధైర్యంగా మరణము ముందుకొచ్చినప్పుడు నేను వెళ్తాను అనగలవా? అప్పుడు మిగిలిన భయం వస్తుంది ప్రియులారా. నిజంగా ఒక్కసారి దేహ అవయవాలన్నీ కదిలిపోతాయి. ఏమండి, ప్రతి ఒక్క ఆలోచనలు పక్కకి వెళ్ళి ఒకే ఆలోచనలు వచ్చి నిలిచిపడిపోతుంది. ఎవరు ఎక్కడున్నారో కనబడటం లేదు. అసలు నేను ఎక్కడున్నానని మాట్లాడతాం. కాసేపు మాట నేను చెప్తున్నాను, అది అనుభవంలో తెచ్చుకుంటే అర్థమవుద్ది ప్రియులారా. అప్పుడే అందరు కనబడిపోతారండి. ఎన్ని రోజులు వాడిని విరోధంగా చూసుకొని వెళ్ళిపోయిన అతను అతని కంటికి వస్తాడు. అప్పుడు చూ ఎప్పుడు చూడండి అమ్మ నాన్నలు అప్పుడు గుర్తొస్తారు. పుట్టుకతో బాగుండి విడిపోయిన అన్నదమ్ములు అప్పుడు గుర్తొస్తారు. అప్పచెల్లెళ్ళు, బంధువులు, ఎవరెవరు అందరూ గుర్తొచ్చేస్తారు ప్రియులరా. అప్పుడు ఏదో చేయాలని అనుకుంటావు నువ్వు, ఇంపాసిబుల్, ఏమీ చేయలేవు. అందుకే ఈ గ్రంథాన్ని రాశాడు గ్రంథకర్త. బ్రతుకి యుండు వారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే సచ్చిన వారు ఏమీ ఎరగరు. మీరు ఎరిగేదానికి ఏమీ లేదనైనా చచ్చిపోతే ఉన్నప్పటికీ చూడాలి. ఈ జ్ఞానం ఒకవేళ ఇప్పటికి మీకు ఎక్కకపోతే అది మీ ఇష్టం. మరణం వచ్చేటప్పుడు చెప్పడానికి మోసెస్ కూడా ఉండే మాట. మీకు చేరువైనప్పుడు ఈ మాటలు చెప్పడానికి నేను ఎక్కడ ఉంటానో మీరు ఎక్కడ ఉంటారేమో కూర్చొని హాస్పిటల్ దగ్గర వచ్చి ఈ మాట మీకు ముందుకు చెప్పేదానికి కూడా నేను ఉండనేమో, ఇంకెవరు కూడా ఉండరేమో. I mean వాక్యం చెప్పి నేను ఒక్కనని కాదండి, ఎంతోమంది ఉన్నారు. అది అప్పటికి మీకు అందకపోవచ్చేమో. అందుకే చనిపోయిన వారికి ఏమీ ఎరగరు, వారి పేరు మరవబడి ఉన్నది.
మరువబడి ఉన్నది.
ఇక చూడండి, వారికి ఏ లాభమును లేదనైనా, వారికి ఏ లాభమును లేదు.
వారికి ఎలా
చచ్చిపోయిన తర్వాత లాభాలేముంది చెప్పు? ఈ బిల్డింగ్ నాదవుద్దా?
కోరుకుని కొనుక్కున్న కారు నాది అవుద్దా? దాని అప్పు భారం ఏమైపోతుంది అనిపిస్తుంది. చచ్చిన వెంటనే పిల్లల మీద భార్య మీద పడుతుందేమో. కొన్ని అప్పులు చేసేసాను, దీని గురించి ఏమవుతారో ఏమో. చూసారు ఏంటండి బతుకు? ఆలోచించమా? ఆలోచించకుండా బ్రతికిపోతూనే ఉన్నాం ప్రియులరా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మనసు పెట్టి ఆలోచించండి. ఏమండి, ఇప్పటికే వారి పేరు మరవబడి ఉన్నది, వారికి ఏ లాభమును లేదు, వారికి ఇక ప్రేమింపరు.
వారికి ప్రేమింపరు,
లవర్ ఏడదిక, నీ డార్లింగ్ ఎక్కడిదిక, వారి ప్రేమింపరు.
పగ పెట్టుకొనరు, పగ పెట్టుకొనరు,
పగ పెట్టుకోవడానికి నాకు ఇంకా శత్రులు ఏడుంటారు ప్రియులరా? శత్రువే ఇక లేడే నా కంటికి ఎదురుగా, వాడు ఎక్కడుంటాడు ఇక్కడ? పగ పెట్టుకోరు, అసూయ పడరు.
అసూయపడరు.
ఇక అసూయ ఎక్కడిది? ఆ వ్యక్తి మీద అసూయ ఎక్కడిది? ఆ వ్యక్తి నా దగ్గర లేదే. నేను బాగా చదువుకున్నాను, ఆయన చదువుకున్నాడు, ఆయనకు ఉద్యోగం ఉంది, నాకు ఉద్యోగం లేదు. ఆయన ఇల్లు కట్టుకున్నా, నేను ఇల్లు కట్టుకోలేను. ఏడ చూస్తావు ఇక? లేదు, అసూయ లేదు.
సూర్యుని కింద జరుగు వాటిలో
సూర్యునికి క్రింద జరిగే వాటి వేటిలోనూ వారికి ఇక వంతు లేదు అన్నాడు ప్రియులారా. ఈ సూర్యుని క్రింద ఎన్నో జరుగుతున్నాయి. నెల్లూరులో కొన్ని మనకు తెలియట్లేదు ప్రియులారా, ఏదేదో జరుగుతున్నాయి, అస్సలు తెలియటం లేదని నాకైతేను. బహుశా పిల్లలు ఏమైనా తిరుగుతున్న వాళ్ళకి ఏమైనా అర్థమవుద్దేమో. పోతే మీటింగ్, లేకపోతే ఇల్లు, దొరికితే నిద్ర. ఇందులో బయట ఏం జరుగుతుందో తెలియదు, కానీ కొంతమంది ఫోన్ చేసి పలాందు జరుగుతుందట కదా నెల్లూరులో అన్నప్పుడు అంతవరకు మనకు తెలియదు. ఏమో జరుగుతుంది ఒక నెల్లూరులో అని అంటే ఇక ప్రపంచంలో ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా, ఏవో జరుగుతున్నాయి, వాటిల్లో మన వంతే లేదు. ఇక దాన్ని నువ్వు అనుభవించలేవు, దాన్ని నువ్వు చూడలేవు. పుట్టింది సత్యదానికే. మరి ఇవన్నీ ఏంటి? అందుకని కింద ఏమన్నా తెలుసు నాయనా, ఇక నీకు వంతు లేదు, కానీ
నీవు పోయి సంతోషముగా
నువ్వు నువ్వు పోయి సంతోషముగా నీ అన్నమును నువ్వు తిను.
నీ అన్నం తినుము.
తింటావు నాయనా? క్యారియర్ నిండా ఇడ్లీ అన్నీ పెట్టుకోపోయినా తినగలవా? డ్యూటీకి పోయేవారి పరిస్థితి చూడండి, పాపం క్యారియర్లో అన్నం కూర భార్య ఉదయాన్నే లేచి సర్ది పెట్టుతుంది ప్రియులారా. డ్యూటీకి పోయేలోపే అది నువ్వు తినలేవు. యాక్సిడెంట్లు చూస్తూ ఉంటే ప్రియులారా క్యారియర్ అన్నం ఏడాడబడిపోయి ఉంటుంది. ముగ్గురు నలుగురు పెళ్లి కోసం పోయారండి. పెళ్ళి అండి, ఏదో పెళ్లి చేయడానికి వెళ్ళారు.
బైక్ మీద పోయారు, పెళ్లి చూసుకుని వస్తూ ఉన్నారు. ఎదురు చూడలేదు, రాత్రి పెద్ద లారీ వచ్చి కొట్టేసింది ప్రియులరా. ఒక అతని కంటే తల ఎంతవరకు కనబడలేదు. అది ఆడబోయిందో, ఎలా నలిగిపోయిందో, ఏ ప్రాంతంలో పడిపోయిందో, ఏమైందో అర్థం కాదు. తలే లేదు, స్పాట్ అవుట్. పెళ్లిలో మండపంలో అన్నీ చక్కబెట్టి వచ్చిన్నారు. తాళి కట్టేలోపు మరలా పోయి వడ్డించాలి. అది ఏదో తీసుకోపోవడానికి వచ్చారట ఇంటి దగ్గరికి. వారు తిరిగి రాలేదు. ప్రేమింపరు, పగ పెట్టుకోరు, అసూయపడరు, అన్నము పోయి తినరు. చూసారా, వండి పెట్టుకున్న అన్నం భార్య ఎదురు చూస్తుంది కంచం కాడ, లేరు. ఏంటండి ఇంకేం జరగబోతుందో తొమ్మిదే వచనం నుంచి చూడండి ప్రియులరా.
దేవుడు నీకు దయచేసిన
దేవుడు నీకు దయచేసిన
వ్యర్థమైన నీ ఆయుష్కాలమంతయు వ్యర్థమైన
ఏదటైనా వ్యర్థమైన
నీ ఆయుష్కాలమంతయు
నీ ఆయుష్కాలమంతయు,
నీవు ప్రేమించి నీ భార్యతో సుఖించుము.
అయ్యా నువ్వు ప్రేమించే నీ భార్యతో సుఖించుము,
నీ వ్యర్థమైన ఆయుష్కాలమంతయు
నీ వ్యర్థమైన ఆయుష్కాలమంతయు సుఖించుము.
సుఖించుము. ఈ బ్రతుకునందు నీవు కష్టపడి
ఈ బ్రతుకునందు నీవు కష్టపడి
చేసుకొనిన దాని అంతటికి
చేసుకొనిన దాని అంతటిని
అదే నీకు కలుగు భాగము.
ఇంతకంటే వేరొక్కటి లేదు. అది అనుభవించి తిని నీ భార్యతో సుఖించి వెళ్ళిపోవడమే. కానీ నువ్వు వ్యర్థంగా గడుపుతున్నావు నీ ఆయుష్ కాలం అంతా. ఎక్కడో చీట్లాడే దగ్గర గడిపేస్తున్నావు, ఎక్కడో పబ్బులో గడిపేస్తున్నావు, ఏదో ప్రోగ్రాంలో గడిపేస్తున్నావు. ఒక్క క్షణం మరణము తరువాత నీ వెంట వచ్చే దగ్గర ఒకరోజు కూడా గడపలేదు నువ్వు. పనికి మాలిన ఫ్రెండ్స్తో నీ ఆయుష్ను కలిపేశావు. చెప్పండి, అందరి జీవితాలండి, అందరి జీవితాలు ఒక్కసారి చూడండి. విలువైన దాని కొరకు ఎవ్వరూ ఖర్చు పెట్టలేదు ప్రియులరా. నువ్వు ఖర్చు పెట్టింది మరలా వస్తుందంటే రానిది ఇవన్నీ. నీకు రాగలిగినవి దగ్గర ఒకరోజు కూడా కూర్చోలేదు. ఒకవేళ ఒక్కరోజు కూర్చుంటే అది వెయ్యి దినముల కంటే శ్రేష్టం అన్నాడు ప్రియులరా. పేకాట దగ్గర కూర్చుంటే వెయ్యి దినములకు శ్రేష్టమా చెప్పండి? వెయ్యి దినముల వరకు శ్రేష్టాన్ని ఇవ్వగలదా అది? ఇవ్వదు.
సినిమా థియేటర్ వెయ్యి దినాలు శ్రేష్టాన్ని ఇస్తుందా? రికార్డ్ డాన్స్ వెయ్యి దినాలు శ్రేష్టాన్ని ఇస్తుందా? యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రము అది వెయ్యి దినముల కంటే శ్రేష్టాలు ప్రియులారా అని మాట్లాడుతూ కిందేమనైనా తర్వాత నేను చచ్చిపోతే అది చూసుకుంటాను అంటావేమో, నువ్వు చచ్చిపోయిన తర్వాత నేను వెళ్ళి అక్కడే చూసుకుంటానని అనవచ్చేమో. అది కూడా పదే వచనం చెప్తున్నాడు. చేయుటకు చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము.
నీ శక్తి లోపము లేకుండా చేయుము.
భూమి మీద ఉన్నప్పుడు దేవుని పనిని చేయుటకు ఏది ఆపేవాకునన్నా ముడుచుకోవద్దు నీ చెయ్యి.
నీవు పో పాతాళమందు.
నువ్వు చేయాలనుకున్నా నువ్వు అక్కడికి వెళ్ళి చేయలేవయ్యా, నువ్వు చేయలేవయ్యా. ఇప్పుడే చేసే, దానికి ఆటంకం కూడా పలక్కండి నాయన. దేవుని యొక్క పనిని చేసుకోవడానికి పుట్టాం, ముందుగా నిర్ణయించిన సత్క్రియలను చేయడానికి పుట్టుకొచ్చాం. దానికి ఆటంకాలు పరచకండి ప్రియ భార్యలారా, ప్రియమైన భర్తలారా. భార్య చేయాలనుకున్నదా భర్త దీని ఎందు స్వాతంత్రం ఇవ్వండి. అలాగే భర్త చేయాలనుకున్నాడా భార్యలారా మీరు స్వాతంత్రం ఇవ్వండి. మరల చేయలేడమ్మా మీ భర్త, మరల చేయలేడు నీ కొడుకు, మళ్ళా చేయలేంది నీ కూతురు, మళ్ళా చేయలేంది నీ భార్య. చేసేసి రాబోనైనా అని చెప్పు. చేతనైనంత మట్టుకు చేయవలసిన పనిని మీరు ఇప్పుడే చేసేయండి నాయన. ఎవరికి భయం లేదండి, ఎవరికి భయం లేదు. ఇంకా రెండు మూడు రోజుల్లో నన్ను ఒకవేళ అది నిజమైతే ఏమండి జరగకూడదు, జరగదు. ఒకవైపు పని జరగదని చెప్పడానికి మనం ఎవరు అండి? రేపటి దినం మనది కాదు కదా, రేపేమో జరుగునో ఎవనికి తెలియను అని రాశాడు దేవుడు. కానీ తెలిసింది దేవునికే కదా. యేసు ప్రభు ఎప్పుడు వస్తాడని ఒక డేట్ పర్టికులర్గా పెట్టేసి ఉంటే హ్యాపీగా ఉండి వాళ్ళు. అసలు బోధ అక్కర్లేదు, చర్చ అక్కర్లేదు మనకి. యేసు ప్రభు ఏ రోజు వస్తాడో తెలిసిపోతే ఏం చేయవచ్చు నాయనా? ఎగ్జామ్ ఎప్పుడా? ఎగ్జామ్ మార్చి అని తెలిసిపోయింది నాయన. ఇప్పుడు హ్యాపీగా బిడ్డలు ఆడుకొని పాపం కాసేపు రోజు గిల్లుతున్నాం, లేరా లేరా చదువుకోరా పోరా, వాళ్ళకి మన మీద శత్రుత్వం పెరిగిపోతుంది. ఏంద్ర ఇది ఎప్పుడు చూసినా గోల. మన బాధ వేరు కానీ వాళ్ళ బాధలు వేరు. మళ్ళా రాదు పాపం వాళ్ళకు కూడా. ఇప్పుడు ఆడుకోవాలన్నా పాడుకోవాలన్నా గ్రౌండ్లో ఉన్న వాళ్ళని రండి అక్కడేం పని రా చదువుకోరా చదువు, ఎప్పుడు చూసినా చదువు అంటాడు, ఆడుకోనీయడు కదా, బాధేసింది. ఎగ్జామ్ ఎప్పుడో తెలిస్తే నువ్వు ఆడుకోవచ్చునైనా. యేసుప్రభు రాకడ ఎప్పుడో తెలిస్తే మీరు పాట పాడొద్దమ్మా, డైలీ రమ్మని నా గోల ఎందుకనైనా. అసలు మిమ్మల్ని ఎవరిని బ్రతిమలాడను డైలీ రండి రండి అని. కానీ ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు కనుక రమ్మంటున్నాను. ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియక, ఇంకొకటి మరణం నీకు ఎప్పుడు వస్తుందో తెలియక నిన్ను రోజు రమ్మంటున్నాను. అంతేనండి. నువ్వు పోవచ్చు, లేకపోతే నేను ముందు పోవచ్చు.
కానీ ఇక్కడ వాక్యం ప్రకారము నువ్వు చేయుటకు ఏ పని లేదనైనా ఇప్పుడు చేసి, ఇది కదా అడుగుతున్నాం. కానీ ఈరోజు ఆరాధనకు రాని వారు ఏమి సాధించారు చెప్పండి? ఏమి నన్ను చిన్న చినుకులు పడకూడదనైనా ఒకసారి ఆలోచించు. మరి చినుకులు ఆగిపోయిన తర్వాత ఏమైనా చేయబోతావా అంటే, చినుకులు ఆగిపోయిన తర్వాత చేయడానికి నువ్వు ఉండవు, పని ఉంటుందేమో. కానీ నువ్వు పోయే మార్గం అనే ఏ పని లేదు. చూడండి ఎంత క్లియర్గా రాశాడో. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయము. నీవు పోవు పాతాళ మందు పని అయినను ఉపాయమైనను తెలివి అయినను మా జ్ఞాన గ్రంథమైనను అక్కడ లేదు. అక్కడ ఉంటే పర్వాలేదు, నేను మిగిలిందని అనుభవం చేసుకోవచ్చు. రాసుకుంటా ఉంటాం ఆఫీసులో, పని పూర్తి అవ్వకపోతే ఏం చేస్తానైనా మూట కట్టుకొని మరలా వచ్చి ఇంట్లో కూర్చొని మళ్ళీ ఏం చేయగలము? రాసుకోగలము. అట్ట పాతాళ లోకంలో అవకాశం ఉంటే బాగుండేదమ్మా. లేదు. కాకపోతే ఎన్న చచ్చిపోయేలోపు నువ్వు చేయవలసింది చాలా ఉందని అర్థమైపోయింది ఇక్కడ. చేయుటకు శక్తి వంచన లేకుండా చేసేయంటే చేయవలసిన పనులన్నీ నువ్వు బ్రతికి ఉన్నప్పుడే ఉన్నాయి, చనిపోయిన తర్వాత చేయలేవు. అంటే చనిపోయే ముందే దాన్ని చేసేసుకొని కదా అయిపోయింది నీ పని. అప్పుడప్పుడు నిన్ను పనిని చేసావా లేదని అడగడానికి నీకు సూపర్వైజర్ ఉంటాడు. సూపర్వైజర్ ఖచ్చితంగా పర్యవేక్షణ చేస్తున్నాడా లేదనడానికి దానికి మేనేజర్ ఉన్నాడు. మేనేజర్ కరెక్ట్గా చేస్తున్నాడా లేదా అడగడానికి ఎండీ ఉన్నాడు. ఇక్కడ ఎవరున్నారు చెప్పు భయపడడానికి? మీరు ఏ కేర్ లేదు కదా నిన్న మనల్ని అడగడానికి, ఎవరు లేరు కూడా కనబడటం లేదు కదా. కనపడని ప్రభుత్వం ఇది, కనబడని రాజరికం ఇది. కానీ దేవుడు నిన్ను అడుగుతున్నాడు. ఇప్పుడు ఏం చేయగలుగుతావు చెప్పు ప్రియులారా? పనంతా అలాగే ఉంది. చెప్పండి అయినా ఈ ఆరాధనకు వచ్చి కూర్చున్న నా సోదరి సోదరి మనులారా, దేవుని పనులు పూర్తి అయిపోయాయా? మీ అయిపోయిందా? బాప్తీసం పొందిన నాటి నుంచి ఇప్పటి వరకు నువ్వు ఎప్పుడు చనిపోతావో తెలియదు. ఎప్పుడైనా నీ పనులతో పూర్తి అయిపోయి అంత విశ్రాంతిలో ఉన్నావా? వెళ్ళిపోతాను నేను అనుకున్నట్టున్నావా? లేదన్నా. ఇంతవరకు మనం ప్రారంభమే ఇంచలేదు. దేవుడు మనల్ని అడిగినప్పుడు ఉత్త చేత్తో నిలబడిపోయాడు. అందుకే భయం, అందుకే మరణం ఎదురుగా వచ్చినప్పుడు ఇవన్నీ కనబడిపోతాయి. ఒకవేళ అదన్నీ కనబడినా కనబడవలసింది మళ్ళీ అక్కడ కూడా కనబడదు. అప్పుడు కూడా కనబడదు. అయినా చాలామందికి నేను నిత్య రాజ్యానికి వెళ్ళడానికి నా మరణం రెడీ అయిందని. ఎవరి మరణమైనా రెండు రకాల మరణంతో ముగిసిపోతుంది. ధనవంతుడైనా పేదవాడైనా మనిషిగా పుట్టినవాడు రెండు రకాల మరణాలతో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలి. ఒకటి నీతికరమైన మరణం, ఆర్ యెహోవా భక్తుల మరణం అన్నాడు. యెహెజ్కేలు గ్రంథం పద్మ పద్దెనిమిదవ అధ్యాయము ఏనా ఇరవై మూడవ వచనాన్ని అయితే చూడండి. ఇంకొక మరణాన్ని గురించి చెప్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథం యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం.
దుష్టులు మరణించుట చేత
అది ఇంకోటి మరణం, దుష్టుల మరణం అట. సరేనా? దుష్టుడు మరణమునొదుట వలన నాకేమాత్రమైన సంతోషం ఉంటుందా?
సంతోషము కలుగునా?
ఉండదు.
వారు తమ ప్రవర్తన
వారు తమ ప్రవర్తనలను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము అని అన్నప్పుడు స్త్రీ పురుషుడని ఉందనైనా, స్త్రీ అయినా పురుషుడైనా రెండే రెండు మరణాలు.
దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము, నాకు సంతోషము.
ఒకటి ఒకటి భక్తి కలిగిన మరణం, రెండోది దృష్టిని మరణం. ఏ మరణమునైనా నువ్వు ఇప్పుడు ఏ మరణంలో ఉన్నావు రెడీగా, అది వస్తే, అది తలుపుడు తడితే ఏ మరణంతో మిగిలిపోవడానికి సిద్ధంగా ఉన్నావు ఆలోచించు. అందుకనేనైనా అది స్త్రీ అయినా పురుషుడైనా నువ్వు చేయవలసిన పనులు నీకున్నాయి, నీ చేతనంత వరకు నువ్వు చేసేయి అన్నాడు. శక్తి వంచన లేకుండా చేసేయమ్మా, అది లింగభేదం లేకుండా, అది స్త్రీ అయినా పురుషుడైనా.